తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తరువాత తొలిసారి హరితహారంలో నాటిన మొక్కలు మహావృక్షాలుగా మారి బాటసారులు, వాహనదారులకు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అందిస్తున్నాయి. వాహనదారులు కాసేపు విశ్రాంతి తీసుకునేలా రోడ్డుకు ఇరువైపులా వృక్షాలు పెరిగి నీడనిస్తున్నాయి. ముందు చూపుతో రోడ్డుకు ఇరువైపులా నాటిన మొక్కలు నేడు మహావృక్షాలుగా మారాయి. ఈ మార్గం గుండా వచ్చిపోయే బాటసారులకు ఎండల నుంచి కాస్త ఉపశమనం కల్పించడంతో పాటు ఆహ్లాదాన్ని ఇస్తున్నాయి.
ఇక్కడ చూస్తున్న ఆహ్లాదకరమైన వాతావరణం పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం నర్సాపూర్ గ్రామంలోని ప్రధాన రహదారిపైన ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటి విడత హరితహార కార్యక్రమంలో భాగంగా రోడ్డుకు ఇరువైపులా మొక్కలు నాటించారు అధికారులు. క్రమం తప్పకుండా వీటికి నీరు అందించి పరిరక్షించారు. దీంతో ఈ మొక్కలు ఏపుగా ఎదిగి మహావృక్షాలుగా మారాయి. ఈ మార్గం గుండా వచ్చిపోయే వాహనదారులకు నీడ ఇవ్వడంతో పాటు ఆహ్లాదాన్ని ఇస్తున్నాయి. గతంలో వేసవిలో ఈ మార్గం గుండా ప్రయాణించాలంటే విపరీతమైన వేడితో ఇబ్బందులకు గురికావాల్సి వచ్చేదని పలువురు గుర్తు చేశారు. నేడు ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం ఉండడంతో కాసేపు సేద తీరుతున్నట్లు చెప్తున్నారు.
మాకు నర్సాపూరు వచ్చేటప్పుడు చెట్లు బాగా మంచిగా ఉన్నది. వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. మేము అప్పుడప్పుడు ఖాళీ సమయం ఉన్నప్పుడు ఒక పది నిమిషాలు ఇట్లా వచ్చి ఉండిపోతాము. వాతావరణం మాకు మంచిగా మంచిగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు మేము వాకింగ్ కూడా రావడం జరుగుతుంది ఇక్కడికి ఉదయం ఎలిగేడు గ్రామం నుండి. చాలా ఈ చెట్లు మంచి చల్లటి గాలి వాతావరణంతో ప్రకృతి వాతావరణం చాలా మంచిగా అనిపిస్తుంది. పది నిమిషాలు ఆగి ఉండిపోవడం కూడా జరుగుతుంది. మాకు ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు నుంచి దాదాపుగా తొమ్మిది పది సంవత్సరాల నుండి తొమ్మిది సంవత్సరాల నుండి.
మొదటిసారి నుండి మేము చెట్లు పెట్టడం జరిగింది మా గ్రామ పంచాయతీ వద్ద. ఎక్కడ ఏ గ్రామాలలో కూడా ఇలాంటి చెట్లు, వాతావరణం, పచ్చని వాతావరణం లేదు. మా గ్రామ పంచాయతీ ముందట మా గ్రామంలో ఉండడం మాకు సంతోషంగా ఉంది. వచ్చిన ప్రయాణికులు కూడా ఆహ్లాదకరంగా చెట్లకు ఉండడం జరుగుతుంది. చెట్ల కింద ఎలిగేడు మండలంలో ఎక్కడ కూడా ఇలాంటి వాతావరణం, చుట్టుపక్కల చెట్లు కూడా రోడ్లకు ఇరువైపులా లేవు. చుట్టుపక్కల గ్రామాల వారు కూడా వచ్చి ఇక్కడ సేద తీరుస్తున్నారు. వచ్చేవారు కూడా ఆహ్లాదకరంగా ఆడ నిల్చొని వేడికైనా కానీ ఉండగలుగుతున్నారు. ఈ చెట్లు ఇలా ఉండడం మాకు సంతోషకరంగా ఉంది. ఇది హరితహారంలో పెట్టడం జరిగింది ఈ చెట్లు.
ఏర్పడిన మొదటి సంవత్సరం హరితహారం హరితహారంలోనే మేము చెట్లు పెట్టడం జరిగింది. ఆ రోజు నుంచి వెళ్ళి మేము గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి ఈ చెట్లు పెంచడం జరిగింది.